మనకు ఫలితం అయ్యే పనులకు మాత్రం రారు. ఎందుకంటే మనోళ్ళ కాడ ఉండే బలహీనత అది. కాబట్టి మీరు ఇప్పుడు కొంతమందికి ఇల్లు లేవు అన్నారు, కార్డులు లేవు అన్నారు, పింఛన్లు లేవు అన్నారు, మరి ఇట్లాంటి ఇళ్ళ స్థలాలు లేవు అన్నారు. ఇట్లాంటివన్నీ రావాలంటే ఎట్ట వస్తాయి? అధికారులు వచ్చి మిమ్మల్ని ఎత్తుక్కొని రాండి అమ్మ, మీరు యానాదులు ఊరకనే ఉండారు, ఇళ్లలో మేము చేసి పెడతాం. నువ్వు ఏ అధికారి రాడు. ఎందుకు రాడంటే వాళ్ళకేం పని, వాళ్ళ ఆఫీసులో కూర్చుంటారు. మనం పోవాలి, వాళ్ళని ఎత్తుక్కుంటా, మాకు ఇది లేదు, మాకు ఇది లేదు, చేస్తారా చేయరా, ఎందుకు చేయరు అని మనం వాళ్ళ మీద ఎప్పుడైతే మనం డిమాండ్ చేసి అడుగుతామో వీళ్ళతో తలకాయ నొప్పి ఎందుకురా నాయనని చేస్తారు. మనము ఎవరు బయటకు వాళ్ళు లేచామా వెళ్ళామా వచ్చామా అన్నట్టుంటే ఏ పనులు అవ్వవు. ఇప్పుడు సంస్థ ద్వారా కొన్ని పనులు అవుతున్నాయి. ఎందుకంటే బషీర్ గారు అసలు ఈ జిల్లాకి ఈ ఈ మండలాలకే రాల, అంతా వాకాడు చుట్టూరు అటు వెళ్ళేది.
మీటింగ్ దగ్గర రాళ్ళు బల్ల రాళ్ళు బల్ల కొడతారు.
నేను కూడా అటే వెళ్ళిపోయేదాన్ని.
ఏదో కాలేజీలో సచివాలయం చెప్తున్నట్టు
రేత్రి నాలుగింటికి లేచి వెళ్ళిపోయేదాన్ని నేను. టైం అంటే టైం ఎనిమిది గంటలకు వెళ్ళిపోయి గూడూరులో ఉండేదాన్ని.
మీట్స్
సార్ వాళ్ళ కన్నా ముందే వెళ్ళిపోయి నాలుగింటికి, రేత్రి పది గంటలకి ఇంటికి వచ్చేదాన్ని.
మాట్లాడినారు సార్
అప్పుడు బస్సు లేనప్పుడు నాకు అల్లూరులో దిగి ఎవరు ఒకరు సంఘంలోకి వెళ్ళిపోయి వాళ్ళ ఇళ్ళలో కొనుక్కునేదాన్ని, ఇంటికి పోయే పరిస్థితి లేక.
అయ్యే మనం గమనించేది.
అట్లాంటప్పుడు కూడా నేను ఎందుకు చెయ్యాలి ఈ జాతికి పనులు, ఎందుకు మనకి అని నేను అనుకోలే.
ఎవరో సార్ కదా, ఎంత పనులు చేసి.
నేను చెయ్యాల మన వాళ్ళకి అని నేను పట్టుదలతో చేసేది నేను.
నమస్కారం అండి.
ఇప్పుడు ఎందుకు భవానీ కాలం వాళ్ళు నేను చెప్పిన మాట విన్నారు కాబట్టి ఆ రోజు కలెక్టర్ కాడికి వెళ్ళాము.
మళ్ళీ కలుద్దాం.
మాకు ఆడే కొనుక్కొని తెల్లారులేసి టిఫిన్లు సంచులు అన్ని తీసుకుని కలెక్టర్ ముందు నిలబడి ఆయన చూసి అసలు ఇదే ఏంది ఇది అన్నాడు. ఇల్లు లేవు సార్, ఆడ వేసుకుంటాం మేము ఇల్లు అని అన్నా నేను వాళ్ళ ఇంటి ముందు. అప్పటికప్పుడు వాళ్ళకి స్థలాలు ఇచ్చాడు. అట్లాగా మనము ఒక దిక్కడికి పిలిచినప్పుడు రావాలా మనిషికి మంచి. ఈరోజు మీటింగ్ అంటారు, ఎవరు వస్తున్నారో ఏందో రండి పోదాం అని రాత్రి రాత్రి అనుకొని వెళ్ళిపోయారు ట్రాక్టర్ మీద. ఎంటికలు గీట ఎంటికలకు పోయింది తెలుసు, ఇంకొక దానికి పోయింది తెలుసు నాకు. నేను అంత అమాయకురాలను కాదు, నేను జిల్లాలన్నీ తిరిగేదాన్ని. మీకు మీరు మాట్లాడకపోయినా కూడా మీ మాటల్లో మాట నాకు అప్పుడే ఆకలింపు అయిపోద్ది. ఎందుకంటే పండిపోయింది, పళ్ళు కూడా మసుకొచ్చేసినాయి. యానాదులకు చేసి చేసి సేవలు పుచ్చలు పీలు కూడా ఎత్తేసాం హాస్పిటల్లో జాతి కోసం. అది ఏంటంటే ఇది ఒక శాపిన మాట మాకు. ఏనాడు చేసిన శాపిని అనుకుంటుంటా నేను కూడా, ఏనాడు చేశాను ఈ శాపిని, అందుకని ఈరోజు కుక్కలాగా చేస్తున్నాను వీళ్ళకి అనుకుంటుంటాను. అట్టా ఈరోజు మన సంఘాలను ఎత్తుక్కొని సార్లు వచ్చి ఒక మీటింగ్ పెట్టి మనకేదో ఒక అవకాశాలు కల్పిస్తామని చెబితే ఈరోజు ఇక్కడ పది మంది కూడా లేరు. అంటే అంత నిర్లక్ష్యం అన్నమాట ఈ ఊళ్ళో. ఏందిలే అని నిన్న మూలకట్ట సంఘం పోతే ఏ నుంచి ఆడ కూర్చున్నారు జనం. అక్కడికి ఆఫీసర్లు అందరూ వచ్చారు. అదే ఆఫీసర్లు ఇక్కడికి వచ్చింటే వీళ్ళని చూసినట్టే వీళ్ళ సాయి చూసి వాళ్ళ సాయి చూసి వెళ్ళిపోయేవాళ్ళు. వాళ్ళు నిన్న వాళ్ళకు కూడా కలెక్టర్ గారి మీటింగ్ ఉంది, అయినా కానీ వెళ్ళకుండా కూర్చొని మాట్లాడి చేసి మళ్ళీ మా సార్కి సన్మానం చేసి నాకు ఒక రెండు సన్మానాలు చేసి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? జనాన్ని బట్టి జనం వీళ్ళు ఒక కట్టు. సార్ చెప్పాడు వాళ్ళకి, మీరు ఇంత జనం వచ్చారు, నాకు నవాబు ద్వారా మీకు బర్రెలు ఇస్తానన్నాడు. ఏడెవరికి ఇమ్మంటావు బర్రెలు? నేను అసలు ఇయ్యొద్దని చెబుతా మా సార్కి. నా సార్ నా మాట కాదని మా సార్ వెళ్ళడు. అది ఎందుకంటే అట్లా ఉంటారన్నమాట ఇక్కడ జనం. ఇంకోటి కూడా ఉంది, ఇప్పుడు చెబుతా. ఇక్కడ మూడు వందల అరవై మూడు సర్వేర్ నెంబరు నూట ఇరవై ఎకరం పొలం ఉంది, మేము పెట్టాం. మీరు అక్కడెక్కడో కాదు ఇక్కడ వాళ్ళకైతే ఇస్తా ఉన్నారు. ఏడొచ్చేది ఎవరు? ఆడోడన్న వచ్చి కర్ర ఎత్తుకొని నిలబడకూడదు, వెళ్ళిపోతారు. మీరు మిమ్మల్ని నమ్మేది కూడా చేయకూడదు, ఎందుకంటే మీరు ముందుకు వచ్చే మనుషులు కాదు, అర్థమైపోయింది. మీరేంటంటే ఇంక తప్పనిసరిగా మనమైనా కూర్చొని అట్టట్టు ఆలోచించిపోదాం, వాళ్ళ దారిని వాళ్ళు దేనికి వెళ్తారులే, మన దారిని మనం కమ్మగిళ్ళలో బునుకోవచ్చు అని లెక్కతో వచ్చిన వాళ్ళే. కానీ మీరు కూడా ఇది ఒక మీటింగు, ఇది ఒక కులం మీటింగు, ఇది యానాదులది, మన కోసం ఆఫీసర్లు వస్తున్నారు, సార్లు వస్తున్నారు, అసలు మనకే అవకాశాలు కల్పిస్తున్నారా, అసలు రాబోయే రోజుల్లో మనకేం జరుగుతాయో మేలు అన్న ఆలోచనలో లేరు. అది ఇక్కడ జరుగుతుందన్నమాట. మొన్న ఫస్ట్ వచ్చినప్పుడు కూడా సార్ బియ్యాలు ఇస్తారు రండి అంటే ఇళ్లలో కొనుక్కొని టీవీలు చూస్తా కాలు మీద కాలు వేసుకొని ఉండరు. ఒకళ్ళు ఒకళ్ళు గుండెలు ఆట ఆడుకుంటున్నారు. నాకుళ్ళు ఒళ్ళు మండి వచ్చిన కాడికి గబగబ రాసుకొని బియ్యం నతనుకుని వెళ్ళిపోయి తెల్లారి ఓటుకు రా నీ సంగతి చెబుతా ఉన్నారు. అంటే నేను ఎమ్మెల్యేని కదా, అందుకు నాకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేని చేస్తారన్నమాట ఇక్కడ. అందుకని నువ్వు ఓటుకు రా అన్నారు. ఆ ఓటుకు వచ్చిన వాళ్ళని అడుగు నువ్వు నిలదీసి అని చెప్పాను వెళ్ళి నేను. రెండో టిప్పులో బియ్యం వస్తున్నాయి అంటే కడుపుతో రేపమ్మ డెలివరీ అయ్యే మనిషి కూడా సంచి పట్టుకుని లైన్లో ఉంది. రెండో టిప్పు బియ్యం వస్తామంటే ఎందుకు? ముందు వాళ్ళకి ఇచ్చారు, తిన్నారు, వెనక వాళ్ళని మనం పోగొట్టుకున్నాం. ఈ